Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారా అండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉదయము సాయంత్రము తప్పకుండా చేసుకుంటున్నారా? మీరంతా చేసుకుంటున్నారని నేను ఎంతగా మిమ్మల్ని బట్టి విశ్వసిస్తున్నాను. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అయితే మనము ఏమి ప్రార్థన చేస్తున్నామో వాటన్నింటినీ పొందుకున్నామని విశ్వాసం ఉంచుట ఎంతో ముఖ్యమండి. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను, అయినప్పటికీ నాకు జవాబు రావట్లేదని విసిగిపోకూడదు. నీ ప్రార్థనను నువ్వు తక్కువ అంచనా వేయవచ్చు, కానీ దేవుడు నీ ప్రార్థనను తక్కువ అంచనా వేసేవారు కాదండి. ఆయన నీ ప్రార్థనను నిన్ను తృణీకరించేవారు కాదు. అందుకే విశ్వాసం ఉంచండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగములను స్వస్థపరుస్తుంది, దరిద్రమును పారద్రోలుతుంది. ప్రతి విషయంలోనూ దేవుని కార్యములో చూచే కన్నులను మనకు దయచేస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన పరలోకాన్ని మన గృహంలో దించుతుందండి. దేవుని హృదయాన్ని మనకు అర్థం చేస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన ఎటువంటి అనుమానాలు నీ హృదయంలో లేకుండా నీ హృదయం నిండా శాంతి సమాధానంతో నింపుతుంది. కనుక విశ్వాసముతో ప్రార్థన చేస్తాం. ఆయన వాగ్దానాలన్నింటినీ నమ్ముదాం. ఆయన టైమింగ్ని, ఆయన కార్యములను, మన పట్ల ప్రభువుకున్న ప్రేమను ఎట్టి పరిస్థితుల్లో అనుమానించకూడదు. విశ్వసించండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. మీ యొక్క కార్యములన్నింటినీ ప్రభా నా పూర్ణ హృదయంతో మేము ఒప్పుకొనుచున్నాము, నమ్ముచున్నాము తండ్రి. నిన్ను ప్రేమించి ఆరాధించి నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. మా యొక్క జీవితంలో మీరే నడిపించువారని మేము విశ్వసిస్తున్నామంటూ ప్రభా సంపూర్ణముగా తండ్రి తమ జీవితాలను మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ విశ్వాసంతో మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. వారి అవసరములు, వారి అక్రతలన్నీ తీర్చండి ప్రభువ. మీ దక్షిణ హస్తము చాపి బలమైన కార్యములు వారి జీవితంలో జరిగించండి. అద్భుతాలు చేయువాడని పేరుగలవాడా మీకు వందనాలు తండ్రి. యెహోవా రాఫా, యెహోవా నిస్సి, ఎల్ షద్దాయ్, అడోనాయ్, ఎల్ రోయి మీకు వందనాలు. చూచుచున్న దేవుడవు ప్రభువా నీవు. అన్యురాలైన హాగరును చూచి పేరు పెట్టి పిలిచిన దేవుడవు తండ్రి, ఆశీర్వదించిన దేవుడవు ప్రభువా. ఒంటరితనంలో కృంగిపోయి నాకు ఇప్పుడు న్యాయం జరుగుతుందని, దేవా నీవు ఉన్నావా, నీవు చూస్తున్నావని అంజూరపు చెట్టు కింద కుమిలిపోతూ ఏడుస్తున్న నతానియేలును చూచిన దేవుడవు తండ్రి. అపవిత్రాత్మలతో దయ్యముతో పట్టబడి ఎక్కడో తనకు తాను హాని కలిగించుకుంటూ సమాధుల్లో సంచరించుచున్న ఆ తప్పిపోయిన కుమారుని చూచిన దేవుడవు ప్రభువా నీవు. అయ్యా, మా యొక్క జీవితంలో కష్టములు మా తప్పిదము వలన వచ్చినవో లేదా తండ్రి మీరు అనుమతించడం వల్ల వచ్చినవో మాకు తెలియదు, కానీ దయచేసి వీటి నుంచి మమ్మల్ని విడిపించండి తండ్రి అని ఈరోజు కృంగిపోతూ ఏడుస్తూ ప్రభువ ఎవరికి చెప్పుకున్నా మా బాధలు తీరనివని మనుషుల మీద నమ్మకము లేక ప్రభువ వారందరి వలన మోసగించబడి మనుషులను నమ్ముట వ్యర్థమని తెలుసుకొని మీ పాద సన్నిధికి తండ్రి యేసయ్య ఈరోజు వచ్చి కన్నీటితో విలపిస్తున్న ప్రతి ఒక్కరిని చూస్తున్న దేవుడవు తండ్రి, లేవనెత్తండి. వారి కాడి ఏదైనా దాన్ని విరగొట్టండి తండ్రి. అనారోగ్యమును కాడిని విరగొట్టండి. ఆ శరీరములో ఇక వ్యాధి ఏలుగుటకు ఏ మాత్రము అర్హత లేదని మీరు ఆజ్ఞాపించండి తండ్రి. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు ప్రభువా, సమస్తము జరిగిపోతుంది. అప్పుల కాడిని విరగొట్టండి ప్రభువ. అవమానాలు నిందలు భరిస్తూ ప్రభువ వారు పడుతున్న వేదనను తండ్రి యేసయ్య చూడండి. వారి సామర్థ్యమును ఆశీర్వదించండి. అధికమైన సామర్థ్యముతో అధికమైన లాభములు వచ్చుబడి దయచేసి ప్రభువ సమృద్ధితో వారిని దీవించండి. నాకు ఏ ఆస్తులు లేవు, నా తండ్రి ఇంటి వారందరూ నశించిపోయారు, నాకు పూట గడవడానికి కూడా ఇక నాకు దిక్కు ఎవ్వరూ లేరని లోదేబార్లో కృంగిపోతున్నటువంటి యోనాతాను కుమారుని దావీదు సముఖమందు బ్రతికినంత కాలము ఆహారము తినున్నట్లుగా మీరు అనుమతించిన దేవుడు కదా తండ్రి, సహాయము చేయండి. ఇక ఈ రోజు మాత్రమే మేము తినడానికి ఉన్నది, ఈ రోజు తిని నేను నా బిడ్డలు చనిపోతామని ఒంటరి స్థితిలో ఉన్నటువంటి ఒక విధవరాలను ప్రభువ పోషించుటకు నీ ప్రవక్తను పంపి దీవించిన దేవుడు కాదా తండ్రి. 3 సంవత్సరములు ఈరోజు ఏ విషయంలో ఆకలి కొని బాధపడుతూ వారు నీ సన్నిధిని కృంగిపోయి ఉన్నారో వారిని లేవనెత్తండి. గాలివాన చేత కొట్టబడిన దాన నీలాంజనములతో నీ కట్టడములు కట్టెదను, మరలా తిరిగి రమ్ము అని సెలవిస్తున్న తండ్రి, వారు ఒకవేళ ఆత్మీయ స్థితిలో పడిపోయి వారి స్థితికి వారే కారణమైన యెడల ప్రభువా, వారు వారి తప్పిదములను వారి పాపములను ఒప్పుకొని విడిచిపెట్టుటకు ప్రభువా పరిశుద్ధాత్ముడా సహాయము చేయండి తండ్రి. పశ్చాత్తాపమును వారి జీవితంలో జరిగించండి ప్రభువా. మా పాపములు కెంపు వల ఎర్రని వైనను ప్రభువా మీ యొక్క రక్తముతో కడిగి పవిత్రపరిచి హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా మార్చండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి. మీ తోడు మీ కాపుదల లేకుంటే ప్రభువా మేము బయటకు వెళ్ళి ఇంటికి క్షేమముగా రాలేము తండ్రి. మీ కాపుదలను దయచేయండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి, వారి కుటుంబములను దీవించండి, చేతి కష్టార్జితములను దీవించండి తండ్రి. ప్రాణాత్మ శరీరముల చుట్టూను మీ కంచెను వేయండి, చేతి కష్టార్జితముల చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి, సమృద్ధి అయిన పంటలు పండుటకు ప్రభా భూములను దీవించండి, ఆశీర్వదించండి. దేశమును, రాష్ట్రమును, గ్రామములను దీవించి ఆశీర్వదించండి తండ్రి. గర్భఫలము లేక బాధపడుచున్న ప్రతి సహోదరి సహోదరుని ప్రభా మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. వారి గర్భములను తెరవండి, మంచి సంతానమును ప్రభా శ్రేష్టమైన బహుమతులను వారికి దయచేయండి తండ్రి.
ప్రతి అనారోగ్యము ప్రభు సిలువేయండి ప్రభు. అయా, ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. అనుదినము నీ సిలువెత్తుకొని ప్రభు మోయుటకు, నీ కాడిని మోయుటకు ఇష్టపడుటకు తండ్రి వారికి జ్ఞానము దయచేయండి. అయా, సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభు. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. అడుగు పెట్టిన ప్రతి చోట గొప్ప ఉజ్జీవమును రగిలించండి ప్రభు. ఆత్మల భారము కలిగిన ప్రతి సేవకుని దీవించండి. అబద్ధ బోధకుల నుండి మీ బిడ్డలను మీరే రక్షించండి తండ్రి. కలిపి చెరపడి బోధలు అనేకమైనవి ఈ లోకంలో ప్రబలిపోతుండగా అంత్యకాలంలో మేమున్నామని ప్రభ బెరయ సంఘస్థుల వారి ప్రభ జ్ఞానము వివేచన కలిగి లేఖనములు పరీక్షించుకుంటూ ప్రభు వాక్యానుసారంగా బ్రతికే బ్రతుకులను ప్రతి విశ్వాసికి దయచేయండి తండ్రి. దృశ్యమైనటువంటి ఈ లోకాశల మీద ప్రభు మనసు ఉండకుండా అదృశ్యమైనవి నిత్యములైనవిని ఎరిగి ప్రభు పరసంబంధమైన వాటి మీద మా దృష్టిని నిలిపి సాగిపోవు భాగ్యమును దయచేయండి తండ్రి. తండ్రి, ఈ దినమంతటిని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరి తల్లిదండ్రులను, వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆయురారోగ్యాలు దయచేయండి. ప్రతి చిన్న బిడ్డలను, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను తండ్రి ఆయురారోగ్యాలు దయచేసి చదువు యందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లింపజేయండి తండ్రి. తోబుట్టువులను, వారి కుటుంబములను దీవించండి. స్నేహితులను దీవించండి, వారి కుటుంబములను దీవించండి. ఇరుగు పొరుగు వారిని దీవించండి. దేశమును, రాష్ట్రమును ఆశీర్వదించండి ప్రభు. పనులన్నీ ముగించుకుని రాత్రి వేళ సమయం అందు పడకలకు వెలుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. మీ దూతలను కావలి ఉంచండి. వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును, నా రక్షకుడును, త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a peaceful sleep. Good night all.